అంబేద్కర్ కోనసీమ జిల్లా రైతు సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అమలాపురంలో జిల్లా కలెక్టరేట్ వద్ద వైస్సార్సీపీ ఆధ్వర్యంలో నేతలు నిరసన తెలిపారు. అనంతరం పార్టీ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జగ్గిరెడ్డి మాట్లాడుతూ రైతులకు సకాలంలో యూరియా ఎరువులు అందించాలని, అన్నదాత సుఖీభవ పథకాన్ని రైతులందరికీ వర్తింపచేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో ఉన్న క్రాప్ ఇన్సూరెన్స్ ని కూటమి ప్రభుత్వం పక్కన పెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఉన్న పరిస్థితిపై జగన్మోహన్ రెడ్డి స్పందిస్తేనే ఆయనకు భయపడి కూటమి ప్రభుత్వం తాత్కాలిక పరిష్కారం చేస్తుందని ఆరోపించారు.
రెడ్డి గారు ఒకసారి చూడండి సార్.
ఒకసారి ఆగంగా మా రైతుల
ఓకే సార్, వచ్చేయండి.
చేస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాని మీద కూడా కలెక్టర్ గారు ఇమీడియట్గా చర్యలు తీసుకుని ఏదైతే ఈ ఆర్టిఫిషియల్ స్కేర్స్ అనేటువంటి సృష్టించి ఈ రకమైనటువంటి తాత్కాలిక ఇబ్బందిని సృష్టించి దాని ద్వారా రైతుల్ని వారి యొక్క జేబులు గుల్ల చేసే కార్యక్రమాన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వ్యతిరేకిస్తున్నాం. అలాగే ఈ సంవత్సర కాలంలో మరి ఏదైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఒక సంవత్సర కాలంలో ఒక ఇరవై వేల రూపాయలు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఎగ్గొట్టేశారు. ఆ ఎగ్గొట్టేసింది ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పాలని కోరుతున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసేవారు, ప్రతిదానికి కూడా క్యాలెండర్ ఏ టైంలో ఇస్తారని, ఇవాళ ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటూ ఉన్నారు. మిగిలిన డబ్బు అన్నదాత సుఖీభవ డేట్లు ఎప్పుడు ఇస్తారో ఇవాళ చెప్పాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులు పది రూపాయల వడ్డీలు తెచ్చుకుని అప్పులు అప్పుల పాలు అయిపోయారు. కనీసం ఆ వడ్డీ డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలిస్తే వాళ్ళు కొంత నిశ్చింతగా ఉంటారు కనుక మిగిలిన డబ్బు ఎప్పుడు ఇస్తారో చెప్పాలని మేము కోరుతున్నాం. ఆఖరిగా మేము చెప్పేటువంటిది ఏదైతే గతంలో క్రాప్ ఇన్సూరెన్స్ చేసేవాళ్ళం, ఇవాళ క్రాప్ ఇన్సూరెన్స్ అనేటువంటిది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం దాన్ని పక్కకు పెట్టేశారు. కాబట్టి ఎంతో మంది రైతులు నాశనం అయిపోయారు ఈ రోజున. అలాగే మరి అది కానీ అలాగే ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు.